ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, మరణాన్ని జయించే మంత్రం పదకొండు వారాల దీక్షతో అఖండ ఐశ్వర్య ప్రాప్తిని నీ కోసమే బిడ్డ. ఈ సందేశం చూసి చూసినట్టు వెళ్ళిపోకు. ఎందుకంటే ఒక్క రోజులో శివతాండవమే తల్లి, ఇది నీ జీవితంలో ఆరంభం. మొట్టమొదటిగా నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం నీకు దొరుకుతుంది. మరణాన్ని జయించే శక్తిగల మంత్రం నీకు అందిస్తున్నాను. పదకొండు వారాల దీక్షతో నువ్వు చేయగలిగితే నీ జీవితంలో ఏదైతే నువ్వు కోల్పోయావని బాధపడుతున్నావో తిరిగి అది నీకు దొరుకుతుంది. ఎన్నో రోజులుగా అడుగుతున్న నీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయమ్మా. ముందు నీ సాయి చెప్పే మాటలు అర్థం చేసుకొని నేను నీకు అందిస్తున్న ఈ మంత్రాన్ని ఏ విధంగా ఆచరణలో పెట్టాలో ఒక్కసారి నేను చెప్పే సందేశం పూర్తిగా శ్రద్ధగా విని దానిని ఆచరించమ్మా అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశాల ద్వారా మన జీవితంలో పెద్ద మలుపే తిరగబోతుంది. రాబోయే సంక్రాంతి నిజంగానే ఆనందంగా నీ వాళ్లతో గడుపుకుంటావమ్మా అని చెప్పి ఈ సందేశం. మరి తప్పకుండా బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి విని తెలుసుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఎన్నో కష్టాల వల్ల దాన్ని మనం పోగొట్టుకుంటున్నాం, ఎన్నో సంతోషాలను దూరం చేసుకుంటున్నాం. అయినా సరే బాబా ఉన్నారు అన్న నమ్మకంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే బాబాగారి మీద నమ్మకంతో మన జీవితాన్ని గడుపుతున్నాం. ఈరోజు ఏదైతే కోల్పోయామని దిగులు చెందుతూ బాబా మీద నమ్మకంతో బాబా ముందు కూర్చొని ఏడుస్తూ ఉన్నామో ఆ సమయంలో బాబా అందించే సందేశం నిజంగా మన జీవితంలో కొత్త మలుపు తిరగబోతుంది తల్లి. నీ తప్పు లేకుండా నిన్ను ఎవరో బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా నువ్వేమీ చింతించకు. ఎందుకంటే కాలం తప్పకుండా శిక్షిస్తుంది. అలాగని వారు నిన్ను బాధ పెట్టాలని వారి పతనానికి నువ్వు కోరుకోవద్దు. అలా కోరుకున్నట్లయితే నీకు వారికి ఎలాంటి తేడా ఉండదు. అతిగా ఆలోచించి అలసిపోకు బిడ్డ. అనుకున్నవన్నీ జరుగుతాయి అన్న ప్రశాంతత నీలో ఉండాలి. ఎందుకంటే కష్టం వచ్చినా నీరు వచ్చినా నీకు నీ సాయి ఉన్నాడు అన్న దిగులు నీలో ఉండకూడదు. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం ఓర్చుకోవాలి. నీ కష్టాలను చూసి నువ్వు నవ్వుతారే తప్ప నా అన్న వాళ్ళు ఎవరు నీ దగ్గరకు రారు. ఈ సమయంలో జీవితంలోని కష్టాలన్నీ కూడా నాకే ఎందుకు వచ్చాయి అన్నట్లు నీకు అనిపిస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నాకు ఎవరూ లేరు అన్న బాధ నీకు కలిగించేలా చేస్తారు. వారి ప్రవర్తన అలా ఉంటుంది. నీతో నవ్వుతూ నటిస్తారు. నీ బాధని పంచుకున్నట్లే నటిస్తారు. కానీ నీ బాధని పంచుకోరు. దాన్ని మరింత పెద్దదిగా చేస్తారు. వారు అన్నారని వారి గురించి నువ్వు దిగులు పడకు. ఓపిక పట్టు. కష్టం కూడా ఒకరోజు కరిగిస్తుందమ్మా. నీకు ఇష్టమైనవన్నీ నీ దరికి చేరుతాయి. కాస్త సహనంతో ఉంటే జీవితం ఆనందంగా మారుతుంది. ఎందుకింత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయింది ఇదే తిరిగి రాదు కదా తల్లి. నువ్వు పొందాల్సిందైతే తప్పకుండా నిన్ను దాటిపోదు. నీ దగ్గరికి తప్పకుండా ఏదో ఒక సమయంలో వస్తుంది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాలను, నష్టాలను, సుఖాలను, దుఃఖాలను భరించడం అనే పద్ధతికి అలవాటు చేసుకుంటారో వారంతా మానసికంగా ఎంతో బలమైన వారు. వారికంటే విజయవంతులు ఎవరుంటారు చెప్పు? ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి నువ్వు నిశ్చింతగా నీ సాయిని నమ్ముకొని జీవితాన్ని గడుపు. నిన్ను గెలిపించడానికి సాయి సిద్ధాంతం ఉన్నాడు. నువ్వు నిశ్చింతగా నీ పనులు నువ్వు చేసుకోమ్మా. ఈ సంవత్సరంలో నీకన్నీ మంచి జరిగేలా నీ సాయి చేస్తాడు. నువ్వు సాయి మీద నమ్మకం ఉంచుకో, అది చాలు. కష్టాలు ఏదైతే ఎంతైనా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేస్తే కొలిచిన దైవం కన్ను మూసేంత వరకు కంటిని రెప్పలా కాచుకుంటూ కష్టంలో సహాయపడుతూ కాపాడుకుంటుంది. ఇది నీకు తెలుసా? మరి నువ్వు అంత నమ్మకాన్ని నీ సాయి పైన ఉంచావు. నువ్వు నన్ను గురువుగా భావిస్తున్నావు. ఒక తండ్రి స్థానంలో ఉంచావు తల్లి. ప్రతి గురువారం నా కోసం అంటూ ప్రత్యేకమైన పూజలు చేస్తావు. నువ్వు నైవేద్యాలు పెట్టి తిను బాబా అని ఎంతో ఆప్యాయతగా తినమంటావు. తల్లి, నువ్వు చేసి పెట్టిన నైవేద్యాలన్నీ నేను చక్కగా ఆరగిస్తాను. నాకెంతో ఇష్టం కూడా. ఎందుకంటే నా భక్తులు ప్రేమగా వండి నా కోసం తెచ్చిన వంటలు నేను తినకుండా ఉంటానా తల్లి? ఏదో ఒక రూపంలో, ఒక జీవి రూపంలో నీ ముందుకు వచ్చి దాన్ని నేను ఆశీర్వదిస్తానమ్మా, ఆస్వాదిస్తాను. నీ కంటికి నేను కనిపించకపోవచ్చు, కానీ భగవంతుని నువ్వు ఏ రూపంలోనైనా కొలవచ్చు. ఈ సాయి కూడా ఏ రూపంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. కానీ అందరిలోనూ ఆ పరమాత్ముని చూడమని చెబుతున్నాను. నువ్వు ఏ జీవిలో చూసినా నీకు నేనే కనబడతాను. అంత ఇష్టంగా నువ్వు వండినప్పుడు ఈ సాయి ఎందుకు వద్దంటాడు? నిర్మలమైన నీ మనస్సు, భక్తి నాకెంతో ఇష్టం బిడ్డ. స్వచ్ఛమైన ప్రేమతో అపారమైన నమ్మకంతో భగవంతుని నువ్వు ఆరాధించగలిగితే పరమాత్మ తప్పకుండా వశమవుతాడు. నువ్వు అన్నింటిలోనూ సిద్ధంగా ఉన్నావు. ఏది చేయమన్నా చేస్తాను. ఈ సాయి చెప్పినట్టు నడుచుకుంటావు. ఎవరితోనూ వాదలాడకు. అందరికీ ప్రేమను పంచు. ఇంతకంటే ఎక్కువగా నేను ఏమీ కోరుకోను. నీకు కావలసినవన్నీ చక్కగా నేను చేసి పెడతానమ్మా. ఇతరులను అర్థం చేసుకునే మనస్సు, సహనంతో ఉండే తెలివి, కష్టాలకు చలించని గుండె ధైర్యం, శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుని దగ్గర వరంగా కోరుకో. ఖచ్చితంగా నీకు అన్నీ లభిస్తాయి తల్లి. నువ్వు ఇది కావాలి బాబా అని అడిగినప్పుడు బాబా నా కోసం ఏమీ చేయట్లేదు అని నువ్వు దిగులు చెందకు. ఎందుకంటే అది అవసరమా కాదా అన్నది ఆ భగవంతుని నిర్ణయం. నువ్వు కోరుకున్నవన్నీ జరగాలంటే అవి న్యాయమైనవా కాదా అన్నది మనిషి అంటూ లోకంలో ఉండరు కదా. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు, ఇతరుల తప్పును వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు, చేసిన తప్పులను దిద్దుకునేవారు ఉత్తమ లక్ష్మణులు లక్షణం. మరి నీలో ఏ లక్షణం ఉందో ఒక్కసారి తిరిగి చూసుకో. నీ మనసు ఎలాంటిది? ఎవరితోనూ గొడవ పెట్టుకోకు, ఎవరిని గట్టిగా అరవకు. ఎందుకంటే అరిస్తే ఆయుక్షీణం అంటారు. మరి నీ భవిష్యత్తులో నువ్వు చక్కగా సంతోషంగా నీ వాళ్లతో గడపాలంటే ఎవరిని చులకనగా చూడకుండా ప్రేమతో పలకరిస్తూ ఆప్యాయంగా ఆడుకుంటూ అందరితోనూ ఆనందంగా ఉండు. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని దాన్ని గుండెల్లో పెట్టుకుని సాధించడం తప్పు. మనిషిలో ఉన్న మూర్ఖత్వం ఇదొక్కటే తల్లి. ఇది నువ్వు గనుక విడిచిపెడితే నీ సుఖం, నీ ఆనందం అంతా నువ్వే వెతుక్కున్న దానివి అవుతావు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీ నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. అంతేకాని నేను ఒంటరిదాన్ని అయిపోయాను, నా కోసమంటూ ఎవరూ లేరు అని చింతించకు. ఎందుకంటే నీ కోసమంటూ భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు నీతోనే సదా నడుస్తాడు. నీ పైన ఎంతో నమ్మకంతో నీ జీవితం బాగుండాలని నీతో పాటుగా అడుగులు వేసి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.